అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా చిన్నటేకూరు ప్రాంతంలో నిన్న తెల్లవారుజామున జరిగినటువంటి బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది బస్సులోనే సజీవ దహనం అయిపోవడం జరిగింది. యాక్చువల్గా వి కావేరీ ట్రావెల్కి సంబంధించిన బస్సు నిన్న రాత్రి పది గంటలకే పటాన్ చెరువు నుంచి బయలుదేరి బెంగళూరుకు వెళ్తుంది. మార్గం మధ్యలో చిన్న టేకూరు ప్రాంతం దగ్గరికి వచ్చే సమయానికి ఈ బస్సు అక్కడ ఒక బైక్ని ఢీకొనటం వల్ల ఆ బైక్ ఈ బస్సు కిందకి వెళ్ళిపోవటం వల్ల ఆ బైక్ నుంచి మంటలు చెలరేగి బస్సుకు వ్యాపించడం వల్ల బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్లు అందరూ చనిపోయారు అని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. దీంట్లో బస్సు డ్రైవర్ది తప్ప లేకపోతే ఆ బైక్ నడిపినటువంటి వ్యక్తిది తప్ప అని చెప్పి ప్రస్తుతానికి ఎటువంటి సమాచారం లేదు. పోలీసులు విచారణ చేస్తున్నారు ఆ బస్సు డ్రైవర్ని. యాక్చువల్గా ఈ ప్రమాదానికి గురైనటువంటి ఈ బస్సు మీద చాలా ట్రాఫిక్ చలానాలు ఉన్నాయి. దాదాపుగా ఇరవై మూడు వేల రూపాయల వరకు ట్రాఫిక్ చలానాలు ఉన్నాయి ఈ బస్సు మీద. అక్కడే అనుమానం వస్తుంది, ఎందుకంటే సరైన వ్యక్తులు ఈ బస్సుని నడపట్లేదు, ట్రాఫిక్ రూల్స్ని విరుద్ధంగానే వీళ్ళ నడపడం వల్లనే చలానాలు పడ్డాయి కదా. అంతేకాకుండా ఈ బస్సు ప్రమాదానికి గురైన సమయంలో ఈ బస్సులో ముగ్గురు సిబ్బంది ఉన్నారు. ఇద్దరు డ్రైవర్లు, ఒక క్లీనర్. ఒక డ్రైవరు పరారైపోయాడు, ఇంకొక డ్రైవరు క్లీనరు అక్కడ ఉన్నటువంటి ప్యాసింజర్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, వాళ్ళకి హెల్ప్ చేశారు. ఇంకొక డ్రైవరు ఎందుకు పారిపోయాడు అంటే తప్పు చేశాడు, ప్రమాదానికి అతనే కారణం అని చెప్పి పారిపోయాడా, లేకపోతే భయం వల్ల పారిపోయాడా? ఈ రెండే అనుమానాలు నాకు బస్సుకు సంబంధించిన విషయాల్లో. అండ్ అలానే బైక్ యాక్సిడెంట్ గురైనటువంటి వ్యక్తి గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఒకసారి, కొంతమంది హైవేలో బైక్ నడిపే వాళ్ళు ఈ బస్సుల్ని వాటిని క్రాస్ చేస్తూ ఉన్నప్పుడు సైడ్ నుంచి వెళ్ళి కరెక్ట్గా మిడిల్లోకి వస్తారు, బస్సు మిడిల్లోకి. ఈ బస్సు ఏమో ఓవర్ స్పీడ్లో ఉంటుంది. హైవేల్లో ఈ ట్రావెల్స్ బస్సులు ఏ విధంగా వెళ్తాయో మీకు తెలుసు. ఈ బైకర్ క్రాస్ చేసినప్పుడు క్రాస్ చేసి డైరెక్ట్గా వెళ్ళిపోకుండా ఇలా సైడ్ జరికించుకుని మిడిల్లోకి వస్తారు, బస్సు మిడిల్లోకి. ఆ సమయంలో ఏమైనా యాక్సిడెంట్ జరిగిందా? ఖచ్చితంగా అది జరుగుంటే కనుక బైకర్దే తప్పు. లేదు బైక్ ముందే ఉండి బస్సు వెనకాల నుంచి వచ్చి డైరెక్ట్గా గుద్దేసిందంటే కనుక బస్సు డ్రైవర్దే తప్పు అవుతుంది. ఆ ప్రమాదాన్ని ఆపే స్థాయి వరకు ఎందుకు డ్రైవర్ ఎలక్ట్ అవ్వలేదు? ఎందుకంటే ఒక బైక్ కిందకి వెళ్ళిపోయింది అని తెలిసిన తర్వాత ఐదు వందల మీటర్ల వరకు బస్సు ఈడ్చుకెళ్ళింది అని చెప్పి అంటున్నారు. అంతవరకు డ్రైవర్ ఎందుకు ఎలక్ట్ అవ్వలేదు, ఎందుకు బ్రేక్ కొట్టలేదు? కనీసం ఒక వంద మీటర్ల దగ్గర బస్సును ఆపే అవకాశం ఉంటుంది. ఐదు వందల మీటర్ల వరకు బస్సు ప్రయాణించింది అని చెప్పి మాటలు వినపడుతున్నాయి. గతంలో కూడా రెండు వేల పదమూడు ఆ సమయంలో అనుకుంటా ఇదే మాదిరి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ మంటల్లో చిక్కుపోయి చాలామంది ప్రాణాలు కోల్పోయారు, ఆ డోర్స్ అవి ఓపెన్ కాకపోవటం వల్ల. సేమ్ మళ్ళీ అదే సంఘటన ఇప్పుడు రిపీట్ అయింది.
అటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ప్రభుత్వం నాలుగు రోజులు మాట్లాడుతుంది, న్యూస్ ఛానల్లో వాళ్ళు మాట్లాడతారు, ప్రభుత్వం సైడ్ నుంచి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు సీఎం గారు, లేకపోతే పలానా నాయకుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు అంతే అయిపోయింది. మళ్ళీ పది రోజుల తర్వాత ఈ బస్సులు రోడ్లు ఎక్కేస్తాయి, ప్యాసింజర్లు బస్సులోకి ఎక్కేస్తారు, రై రై మంట కొట్టుకుంటా పోతారు. మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు మళ్ళీ మాట్లాడుకుంటాం, ఈ ప్రమాదాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం మాట్లాడుతుంది. కానీ ఎటువంటి మార్పు రాదు. మళ్ళీ ఇటువంటి రిపీట్ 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 అవుతూనే ఉంటాయి. మన దరిద్రం ఇది. ఎందుకంటే బస్సులో ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు బస్సు ఎక్కుతున్నటువంటి ప్యాసింజర్లకు కూడా అవగాహన కల్పించాలి. ఆ ఎమర్జెన్సీ డోర్లు ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏ విధంగా బయటపడాలి అనేది వాళ్ళకు కూడా అవగాహన నేర్పించాలి. అదేవిధంగా డ్రైవర్కి కూడా ఒక ప్రాపర్ అవగాహన ఇవ్వాలి, ఒక ట్రైనింగ్ ఇవ్వాలి. ఎవరినో తీసుకొస్తాడో డ్రైవర్ని, ఆయన కూర్చోబెడతారు డ్రైవర్ సీట్లో, వాడు ఇష్టం వచ్చినట్టు కొట్టుకెళ్ళిపోతాడు. అంటే అందరూ అదే విధంగా ఉంటారు అంటలేదు, కొంతమంది ఉంటారు. నేను ఈ బస్సు విషయంలో ఎందుకు అలా మాట్లాడుతున్నానంటే ఆ బస్సు మీద ఉన్నటువంటి చలానాల వల్లనే మాట్లాడుతున్నాను. ఆ చలానాలు అన్ని లేవనుకో నేను మాట్లాడను. ఎందుకంటే ఈ బస్సు స్టీరింగ్ పట్టుకున్న వాడు ఎవడో తిన్నగా నడపలేదు. ఇరవై మూడు వేల రూపాయలు చలానాలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. అన్ని చలానాలు పడ్డాయి కాబట్టే బస్సు తిన్నగా నడుపుండడేమో అని చెప్పి నేను అంటున్నాను. ఇప్పటికీ కూడా నింద అతని మీద వేసేయట్లేదు నేను. బస్ డ్రైవరే తప్పు చేశాడు అని చెప్పి నేను అనట్లేదు. ఎందుకంటే పోలీసులు విచారణ చేస్తున్నారు, ఏం జరిగింది అన్నది వాళ్ళే చెప్పాలి. మనం కేవలం ఇది జరిగి ఉండొచ్చు, ఇది జరిగిందా అనే లెక్కలే వేసుకోవాలి తప్ప నిందలైతే వేసేయకూడదు, వీళ్ళదే తప్పు అని చెప్పి మాట్లాడకూడదు. కొన్ని న్యూస్ ఛానళ్ళు ఆల్రెడీ పోర్ట్రేట్ చేసేస్తున్నాయి, బస్సు డ్రైవర్ది తప్పు, వాడు పారిపోయాడు, తప్పు చేసిన వల్ల పారిపోయాడు, అది ఇది మాట్లాడడం జరుగుతుంది. అటువంటి ప్యానిక్ సిచ్యువేషన్లో కొంతమంది తీసుకోలేకపోవచ్చు, భయపడిపోయి వెళ్ళిపోవచ్చు, అట్లా రకరకాలుగా ఉంటాయి. అంతేగాని ఒక వ్యక్తి మీద నిందేసేయకూడదు. ఎందుకంటే ఎవడో కూడా అంతమంది ప్రాణాలు పోగొట్టాలని చెప్పి అనుకోడు కదా. కళ్ళ ముందు అంతమంది ఆ విధంగా అయిపోతూ ఉంటే ఎప్పటికీ ఎవడు తట్టుకోగలుగుతాడు? తట్టుకోలేడు కదా. అది కూడా అతను నడపడం వల్ల అది జరిగింది అంటే కనుక అస్సలు తీసుకోలేడు. మేబీ ఆ విధంగా అతను వెళ్ళిపోయి ఉండొచ్చేమో, భయపడిపోయి పాడిపోయి ఉండొచ్చేమో. ఎనీథింగ్, మళ్ళీ ఇటువంటి ఘటనలు జరక్కోకుండా ఉండాలి అని చెప్పి మనం కోరుకోవటం తప్ప ప్రభుత్వాలు ఏవో చేసేస్తాయని చెప్పి కూడా నేను ఇంకా ఆశించను.